హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Veerlakrishna. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం. మన ఇల్లు, మన వాకిలి, మన పరిసర ప్రాంతాలు అన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్క చినుకు పడ్డా సరే, ప్లాస్టిక్ కవర్లో ఉన్నా కానీ అక్కడ ఒక చిన్న వాటర్ నిలిచిపోతాయి. మన పక్కన కొబ్బరి చిప్పలు పడున్నా కానీ అక్కడ వాటర్ నిలిచిపోతాయి. ఆ నీళ్లు పాకురు బట్టి అందులో దోమలు తయారయ్యి మనం కరుస్తాయి. కరువైనా మనకు జ్వరాలు వస్తాయి. దాని ద్వారా మన పిల్లలకు జ్వరాలు వస్తాయి. అందుకే ఫ్రెండ్స్, మనందరం బాగుండాలంటే మన ఇల్లు, మన వాకిలి, మన పరిసర ప్రాంతాలు అన్నీ శుభ్రంగా ఉంచుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. మనం ఎక్కడ బయటికి వెళ్ళినా ఇంటికి తిరిగి వచ్చి మళ్ళా సబ్బుతోటి చేతులు కడుక్కొని, ఇంట్లో కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఎందుకంటే మనం బయటికి పోయి ఇంటికి వచ్చే వరకు మనం ఏదో పని చేసి వస్తాం. ఆ క్రిముల వల్ల దోమలన్నీ మన వెంబడి ఇంటికి వచ్చేస్తాయి. అవి మనం తెలియకుండా మన పిల్లల్ని ఎత్తుకుంటాం. మనకు తెలియదు మన వెంబడి ఇంత డేంజర్ ఉందని చెప్పేసి. తెలియకుండా మన పిల్లలు ఎత్తుకుంటే మన పిల్లలకు జ్వరాలు వచ్చేస్తాయి. అందుకే మనం బాగుంటే మన పిల్లలు బాగుంటారు, మన పిల్లలు బాగుంటే మన సంసారం బాగుంటుంది. అందుకే ఫ్రెండ్స్, వచ్చే వర్షాకాలము లోపు మనము బయట పలిగిపోయిన కుండలు కానీ, పలిగిపోయిన కొబ్బరి చిప్పలు కానీ, ప్లాస్టిక్ కవర్స్ కానీ మన చుట్టుపక్కల ఏడ కానీ వచ్చినా కానీ తీసి జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తారు, మున్సిపల్, మన చెత్తలు జమ చేసి అక్కడ వేసేసేయాలి. లేకపోతే వాళ్ళు రాకపోతే మనమే శుభ్రంగా ఉంచుకోవాలంటే మనకు ప్లాస్టిక్ కవర్లో పెట్టుకుని మనం బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కువ పడేసేసేయాలి. మన ఊరే కాకుండా మన పక్క ఊరు అంటే వేరే ఊరు వాళ్ళు, పల్లెటూరు కానీ, ఏ జిల్లా కానీ, ఏ డిస్టిక్ కానీ అందరికీ ఈ వీడియో ద్వారా చెప్తున్నా ఫ్రెండ్స్, వచ్చేది వర్షాకాలం, మన పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోండి, మన ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి, మన వాకిలి శుభ్రంగా ఉంచుకోండి, మనం వాడే ప్రతి ఒక్క వస్తువు శుభ్రంగా ఉంచుకోవాలి సార్. మనం శుభ్రంగా ఉంటే మన పిల్లలకు ఆరోగ్యం బాగుంటుంది. మనం శుభ్రంగా లేకపోతే మన పిల్లలకు జ్వరాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మనం చేసేదే మన పిల్లల కోసం, అవునా ఫ్రెండ్స్? అందుకే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ దయచేసి చెప్తున్నా, వచ్చే వర్షాకాలంలో అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఈ వచ్చే వర్షాకాలంలో మన ఇల్లు, మన వాకిలి, మన పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకొని దోమల బారి నుంచి మనల్ని, మన పిల్లల్ని కాపాడుకుందాం. మన ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకుందాం. జై హింద్.